శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి నెల మాస ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకునే ప్రయత్నంలో సింహరాశి వారికి ఈ నెల ప్రారంభంలో ఐదు గ్రహాలు పంచమ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా పంచమ స్థానం అన్నది ఒక విధంగా కోణస్థానం అయి లక్ష్మీ స్థానం అయినప్పటికీ కూడా అందులో ప్రవేశించిన శుభగ్రహాలు ఒక విధమైన ఫలితాన్ని, పాపగ్రహాలు ఒక ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా పంచమంలోకి ఏ గ్రహం వచ్చినా వృత్తిలో సడన్గా మార్పులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే దశమాత్తు అష్టమ స్థానం కాబట్టి కొంతమందికి కొత్తగా ఉద్యోగం రావచ్చు, కొంతమందికి ఉద్యోగం పోగొట్టుకోవచ్చు. ప్రధానంగా కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా వరకు ఇది ఒక సువర్ణ అవకాశంగానే మనం చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క ధనం సంపాదించే ఉద్యోగం ద్వారా సొంతంగా ధనం సంపాదించే యోగం సింహరాశి వారికి ప్రారంభమైంది. ఎవరైతే డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. అయితే దీనితో పాటుగా మరి ఈ పంచమ స్థానం ఏమవుద్దంటే సప్తమ స్థానానికి లాభస్థానం అవుతుంది. దానివల్ల మీరు స్త్రీ అయి ఉంటే, అంటే సింహరాశిలో మీరు స్త్రీ అయి ఉంటే మీ యొక్క భర్తకి, జీవిత భాగస్వామికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ, వారి యొక్క ఆదాయం పెరగడం కానీ, ఏదో ఒక లాభం వాళ్ళకి ఆ గ్రహ కారకత్వాన్ని బట్టి లభిస్తూ ఉంటుంది. అంటే మీరే ఒక పురుషుడు అబ్బాయి అంటే మీ యొక్క భార్యకి అటువంటి గొప్ప అవకాశం అన్నది ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా మీరు ఈ సమయంలో మీ యొక్క ప్రొఫెషన్ అంటే మీ యొక్క వృత్తి మార్చాలనుకుంటే ఇది చాలా వరకు మీకు ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. ఇందులో ప్రధానంగా పరిశీలించినప్పుడు కుజుడు చతుర్థ భాగ్యాధిపతిగా పంచమ స్థానం ప్రవేశం ఏంటంటే ఉద్యోగంలో మీరు మారాలని చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ పిల్లల యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. అంటే వాళ్ళకి ఏదైనా పెళ్లి సంబంధం సెటిల్ చేయడం కానీ, వారికి ఏదైనా కాలేజీలో సీటు ముందుగా రిజర్వ్ చేయడం కానీ, లేదంటే ఒక స్కూల్లోనో కాన్వెంట్లోనో సీటుని రిజర్వ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. లేదా పిల్లల పేరుతో మీరు కొంత స్థిరాస్తి సేకరించడం కానీ, వారి పేరుతో కొంత ఆస్తి రాయడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదో ఒక శుభకార్యం పిల్లల విషయంలో జరిగే అవకాశం ఉంది. స్వయంగా రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి రవి కూడా ఐదో స్థాన సంచారం వల్ల వృత్తిపరంగా కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తిలో మారాలనే మీ ఆలోచన తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. పిల్లల అభివృద్ధి మీకు చాలా ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. అంటే పంచమ స్థాన ఫలితాలు కనబడతాయి. పిల్లల విషయంలో కొన్ని శుభవార్తలు మీరు వింటారు. వాళ్ళకి ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు లాంటివి ఫలించే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే శుక్రుడు రవితో పాటు సంచరించే శుక్రుడు ప్రస్తుతం శుక్రమౌఢ్యం జరుగుతుండడం వల్ల స్త్రీలకి కొన్ని అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా సమయానికి మనీ టైట్ ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ శుక్రుడు ఈ రాశి వారికి దశమ స్థానాధిపతి అవడం వల్ల వృత్తిపరంగా తప్పనిసరిగా మార్పులు రావడం కానీ, కొన్ని రోజుల పాటు వృత్తికి సెలవు పెట్టి వేరే వ్యవహారాలు చూసుకోవడం, సొంత వ్యవహారాలు చూసుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్, జోదం అటువంటి వాటిలో ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి అటు ఈజీ మనీకి చాలా వరకు దూరంగా ఉంటే మంచిది. ధన లాభాధిపతి బుధుడు కూడా పంచమ స్థాన సంచారం వల్ల ఇది విద్యా సంబంధించిన విషయాల్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకున్న సందేహాలు మీ యొక్క గురువుల ద్వారా తీర్చుకొని సందేహ నివృత్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొత్తగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు కూడా చాలా వరకు నెరవేరుతాయి. ఇవన్నీ కూడా పదిహేనవ తారీఖు వరకే ఉంటాయి. ఈ పద్నాలుగో తారీఖున రవి ఆరో స్థానంలోకి మారడం వల్ల ఆటోమేటిక్గా ఇంటర్వ్యూలో విజయం లభిస్తుంది. శత్రువులపై సక్సెస్ సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ తీసుకుంటారు. అయితే ప్రధానంగా పెద్దవారితో విభేదాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఆరో స్థానంకి రావడం వల్ల క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి విజయం లభిస్తూ ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా, చాలా చాకచక్యంగా విధి నిర్వహిస్తారు. ఈ మీరు ఏదైతే గోల్ సాధించాలనుకుంటారో ఆ గోల్ ఈ సమయంలో సాధించడం జరుగుతూ ఉంటుంది. మరి శుక్రుడు ఆరో స్థానంలోకి రావడం వల్ల మరి స్త్రీలతో విరోధం ఏర్పడుతూ ఉంటుంది. స్త్రీల యొక్క అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే అనవసర విషయాల్లో ధన నష్టం జరిగే సూచనలు ఉంటాయి. బట్ ఏదైనా ప్రధాన సమస్య పరిష్కారం అవుతుంది. ఏదైనా పోలీస్ స్టేషన్ వ్యవహారం కానీ, కోర్టు సమస్యలు కానీ, పెద్ద మనుషుల సెటిల్మెంట్ కానీ ఈ సమ ఈ సమయంలో మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక విధంగా కొన్ని కొత్త అపవాదులు, నిందలు కూడా ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. ప్రతి వ్యక్తి కూడా అందరికీ న్యాయం చేయలేకపోతుంటాడు. ఎస్పెషల్లీ ఈ సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే, ఒకరికి న్యాయం చేస్తే వేరే వాళ్ళు అన్యాయమైనట్టు వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకి న్యాయం చేస్తే వీళ్ళు ఇబ్బంది పడుతుంటారు. ఈ విధంగా జాతకుడు అటు బంధువుల మధ్య, బయట వారి మధ్య చాలా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ సమయంలో ఈ గురువు పదకొండో స్థాన సంచారం వలన ఎటువంటి జటిలమైన సమస్య అయినా మీ యొక్క సమయస్ఫూర్తి, దైవ బలం, పెద్దల ఆశీర్వాదంతో అంతిమ విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ నెలలో కొన్ని శుభవార్తలు సంతాన విషయంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ సంతాన విషయంలో కొత్తగా సంతానాన్ని ఆశిస్తున్న దంపతులు కూడా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ బాగున్నప్పుడు కూడా అష్టమ శని ప్రభావం వల్ల మంచి చేయబోతే చెడు ఎదురవుతుంటుంది. ఎప్పుడో జరిగిపోయిన ఇప్పుడు వెలుగులోకి వచ్చి మిమ్మల్ని చిన్నబుచ్చాలనో అవమానపరచాలనో ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అలాగే మీరు కూడా అక్కర్లేని భయాందోళన పడుతూ ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని కంప్లీట్గా మీకు సంబంధం లేనప్పుడు దాన్ని ధైర్యంగా ఎదుర్కొని చేసుకోవడం మంచిది. ఎటువంటి సమస్యలు వచ్చినప్పుడు భయపడటం వల్ల అది బయట వారు నిజమని నమ్మే అవకాశం ఉంది. కాబట్టి సమస్యల్ని చాకచక్యంగా ఎదుర్కోవడం మంచిది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు శివారాధన అంటే శనికి శనికి ఏంటంటే మనం ఎప్పుడు పరిహారం చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రయత్నంలో మీరు శని భగవానుడికి తైలాభిషేకం కానీ, శివునికి రుద్రాభిషేకం లాంటిదో, శివునికి అభిషేకం లాంటిదో చేసుకోవడం వల్ల, నిరంతరం శివనామ స్మరణ చేయడం వల్ల, ప్రతిరోజు విభూతి ధారణ వల్ల ఈ అష్టమ శని ప్రభావం నుంచి మీరు బయటపడితే మిగతా గ్రహాలు మీకు అనుకూలంగా ఉపయోగపడడం జరుగుతుంది. ఈ జనవరి నెలలో ప్రధానంగా ఏంటంటే మనకి కొన్ని ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ డేస్ రావడం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు ఆ డేస్లో ఆ విధి విధానంగా ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే జీవితంలో కొన్ని మలుపులు రావడం జరుగుతుంటుంది. ప్రధానంగా మనకి ఈ డిసెంబర్ ముప్పయో తారీఖున మరి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం అన్నది జరుగుతూ ఉంటుంది. అంటే ఇది మామూలు విషయం అయితే కాదు. సాక్షాత్తు వైకుంఠంలో ఉన్నటువంటి మహావిష్ణువుని సందర్శించినంత పుణ్యఫలం దక్కుతూ ఉంటుంది. ఎవరైతే తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారో వాళ్ళు ఈ డిసెంబర్ ముప్పయో తారీఖున ఈ ముక్కోటి ఏకాదశి నాడు మరి ఉత్తర ద్వారం గుండా ఆ విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామిని దర్శించడం వల్ల మీకున్నటువంటి సమస్త ఈతి బాధలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. వీలైతే ఆ రోజు చాలా పవిత్రంగా ఉంటూ విష్ణు సహస్రనామాన్ని కానీ గోవిందనామాలను కానీ వినటం ద్వారా మీ జీవితాన్ని ధన్యం చేసుకోవచ్చు. అలాగే జనవరి ముప్పై ఒకటి అంటే ఇది డిసెంబర్ ముప్పై, జనవరి ముప్పై ఒకటిన శని త్రయోదశి రాబోతుంది. ఆ రోజు విధి విధానంగా శని భగవానుడికి తైలాభిషేకం జరిపించుకోవడం, ఎక్కువగా శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి తైలాభిషేకం చేసుకుంటే ఎక్కువ ఫలితం మీరు పొందుతారు. అదే రోజు అదే దేవాలయంలో ఉన్నటువంటి శివుడికి కూడా మరి అభిషేకం చేయించుకోవడం వల్ల కంప్లీట్గా ఆ శుభ ఫలితాలు మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా జనవరి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి రాబోతుంది. ఆ రోజు మీకు ఉన్న ఆచారం ప్రకారం, మీ గ్రామ ఆచార ప్రకారం సూర్యదేవుణ్ణి మరి పాయసం తయారు చేసి నైవేద్యంగా పెట్టి పూజించడం వల్ల అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక పూర్వకాలం ఆచరిస్తున్నటువంటి గొప్ప రెమెడీ ఏంటంటే ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత జనవరి పదిహేడో తారీఖున ముక్కనుమ అని వస్తూ ఉంటుంది. ఆ ముక్కనుమ రోజు ఎవరు ఇల్లు కదలకుండా ఊళ్ళకి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటారు. అంటే పూర్వకాలంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ రోజు ఈ బొమ్మల కొలువు అంటే మీ దగ్గర ఉన్నటువంటి బొమ్మలతో ఒక అలంకారంగా స్టాండ్ లాగా ఈ బొమ్మల కొలువు అన్నది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో రాధాకృష్ణులు, శివపార్వతులు అనేక రకాల బొమ్మల్ని ప్రదర్శిస్తూ ఉండేవారు. ఈ బొమ్మల కొలువు మీరు ఏర్పాటు చేయడం వల్ల కానీ, ఎవరన్నా ఏర్పాటు చేస్తే ఆ బొమ్మల కొలువు సందర్శించి అక్కడ ఇచ్చిన వాళ్ళు ఇచ్చినటువంటి ఈ వాయినం అది స్వీకరించడం వల్ల రెండు ప్రధాన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఒకటేంటంటే వివాహం కాని ఆడపిల్లలు ఈ బొమ్మల కొలువు పెట్టినా దర్శించినా తొందరగా వివాహం జరుగుతుంది. అలాగే ఎవరైతే సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైతే మీ గ్రామంలో, మీ పట్టణంలో ఒక్కసారి ఈ బొమ్మల కొలువుని సందర్శించి వాళ్ళు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని కూడా స్వీకరించడం వల్ల కొన్ని అంటే ఇవి పురాతనంగా వస్తున్నటువంటి ఆచారాలు కాలగమనంలో కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ప్రధానంగా ఈ జనవరి పదిహేను నుంచే ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా ఒక దీక్ష తీసుకొని ఒక సంకల్పం చేసుకొని ఒక భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధించడం వల్ల, నమ్మడం వల్ల ఆ ఫలితం కూడా మీకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ ఆచారాలు వ్యవహారాలు పాటించడం, ఏదైనా ఎవరిదైనా ఆంగ్ల సంవత్సరాది కొత్తగా ప్రారంభమవుతుంది కాబట్టి కొన్ని కొత్త అలవాట్లు చేసుకుంటే జీవితంలో కొన్ని కొత్త మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.